This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Save Foundation ఒకటి ఏర్పాటు చేసి భారతీయ వ్యవసాయ రంగంలో అద్భుతమైన మార్పులు తీసుకొస్తూ ప్రజలందరికీ, ముఖ్యంగా రైతులకి అద్భుతమైన నాణ్యమైన స్వదేశీ విత్తనాలు ఇస్తూ భారతదేశ వ్యవసాయ రంగానికి కొత్త మార్గాలు చూపిస్తున్న సేవ్ ఫౌండేషన్ విజయరామ్ గారు ఉన్నారు. భారతదేశాన్ని రక్షించే సైనికుల గొప్పతనం ఏంటి? సేవ్ ఫౌండేషన్ ఫౌండర్ విజయరామ్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
కాకతీయులు నిర్మాణం చేసిన ఈ రాజ్యం, కాకతీయులు గణపతి దేవుడు, రాణి రుద్రమదేవి, ప్రతాపరుద్రుడు వీళ్ళు చేసిన పన్నెండవ శతాబ్దం ముందు ఆకలి తీర్చాలి అంటే వాళ్ళు తయారు చేసిన గొలుసు కట్టు చెరువులు, ఆ టెక్నాలజీ, ఆ దేవాలయ నిర్మాణం శైలి ఏదైతే ఉందో, ఒక రాజ్యాన్ని గెలిచినప్పుడు విజయ తోరణంగా శిలా తోరణాల నిర్మాణం జరిగింది. నాలుగు దిక్కులా ఆ తోరణాలు నిర్మాణం జరిగింది. దాని యొక్క టెక్నాలజీ ఇప్పటికి కూడా ఇప్పుడున్న ఇంజనీరింగ్ వాళ్ళకి తెలియదు. ప్రపంచంలో కాకతీయులు పాలించిన రోజులు, వాళ్ళ శైలి, వాళ్ళ యొక్క గుడి నిర్మాణం జరిగింది చూసారా. దీంట్లో ఒక శిల్పి పేరునే ఒక దేవాలయం ఉంది, రామప్ప దేవాలయం. అంటే ప్రపంచంలో ఒక శిల్పి పేరున దేవాలయం ఎక్కడా లేదు. అంటే ఒక కళలకి ఎంత ప్రాధాన్యత ఇచ్చింది అప్పటి పాలకులు అనే దానికి అది ఒక నిదర్శనం. ఇంకొకటి, ఆ రాయిని మళ్లించటం అనేది అత్యంత కఠినమైన శిల, దాంతో నిర్మాణం చేయటం అనేది. అంటే ఇప్పుడు మీరు యూరోపియన్ కంట్రీస్లో చూసుకుంటే వాళ్ళ మార్బుల్తో తయారు చేసిన లియోనార్డో డావిన్సీ, వీళ్ళు మైకిల్ ఆంజెలో, వీళ్ళందరూ చేసినవి కూడా అతి మృదువైన రాయి అది మార్బుల్. అంటే దాన్ని ఏమంటారంటే ముదురు గోరుతో, మనిషి ముదురు గోరుతో దాన్ని కార్వింగ్ చేయొచ్చు అనేది అంటారు. అంటే అంత మెత్తడి దాన్ని చేశారు. కానీ కాకతీయులు చేసినది ఇది చాలా కఠినమైన రాయి. ఈ ఈ శిలాశాస్త్రం ఏదైతే చెక్కుతున్నారో శిల్పశాస్త్రం, ఆ రాయి చెక్కేటప్పుడు కొంచెము వాళ్ళకు అనుగుణంగా కాకుండా అది లోతుకు తెగితే అది మళ్ళీ పనికిరాదు. అంటే అంత రాయిని మలుస్తున్నప్పుడు శిల్పికి ఎలాంటి ఆహారం తింటే ఆ శక్తి వచ్చింది, సృజనతో పాటు దేహదారుఢ్యం ఎలా ఉంది, అలాంటి శిల్పులు కానీ అలాంటి దేవాలయ నిర్మాణం కానీ ఎక్కడా జరగలేదు. దానికి అంటే ఎలాంటి ఆహారం పండించడానికి వాళ్ళు ఏర్పాటు చేశారు. అలాగే యుద్ధానికి వెళ్తున్నప్పుడు ప్రేరణ నృత్యం అంటే అది సైనికులకి నేర్పారనమాట. అంటే ఏ భంగిమలో మనం అవతల శత్రువుని కొడటానికి అనేది నృత్యం ద్వారా ఒక యుద్ధాన్ని తయారు చేశారు. అంటే ఇంత వైభవం జరిగిన ఈ భూమి మీద ఒకవైపు ఆధ్యాత్మికంగా వాళ్ళు కట్టిన దేవాలయాలు ప్రపంచానికే ఒక అది తారాస్థాయిలో నిర్మాణం జరిగింది. వీటిలన్నింటినీ కూడా ఒక క్యాలెండర్ రూపంలో శ్రీధర్ గారు వి మీడియా వాళ్ళు చేస్తున్న ప్రచారం అభినందనీయం. వచ్చే సంవత్సరం ఉగాది నుంచి ఉగాది క్యాలెండర్ జరగాలని, మన తెలుగు పండగల ద్వారానే మన క్యాలెండర్లు ఉండాలని, దాంట్లో మా గో ఆధారిత రైతులు సుభాష్ పాలేకర్ కృషి వ్యవసాయ విధానంలో వారు కూడా ఒక చోటు కల్పించాలని కోరుకుంటున్నాను.